Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనకి దసరా అయితే వస్తుంది కదండి. ఆ దసరా కోసం సేవింగ్ ఛాలెంజ్ అనేది తీసుకొని ఒక 2 గ్రాముల బంగారం, అర గ్రామ్ నుంచి 2 గ్రాముల వరకు బంగారం తీసుకోవడం ఎలా అన్నదైతే ప్లానింగ్ అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా రీసెంట్గా గోల్డ్ షాప్కి వెళ్తే చిన్న వీడియోస్ అయితే అక్కడక్కడ తీశాను. ఎందుకంటే నాకు చైన్ బ్రాస్లెట్స్ అంటే చాలా ఇష్టము, కానీ అదైతే లేదు నాకు. ఇక్కడ మలబార్లో నాకు కలెక్షన్ బాగా నచ్చింది, సో అందుకనే చిన్న వీడియో అయితే తీశాను. ఇది వచ్చేసి 8 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా డిజైన్ మోడలు మారిన దాన్ని బట్టి కొద్దిగా గ్రామ్స్ అయితే పెరుగుతూ ఉన్నాయి. మనం ఏంటంటే పొద్దున్న లెగిస్తే చాలా విధాలైన ఖర్చులు అయితే పెడతా ఉంటాం. అది నిత్యావసరాల కోసమే కానీ, లేదా పిల్లల స్కూల్ ఫీజుల కోసమే కానీ, అలాగా రకరకాల వాటి కోసం ఖర్చు అయితే పెడతాం. అలాగా ఖర్చు పెట్టిన తర్వాత రోజు ఎంతో కొంత మిగిలిన వాటిలో ఎంతో కొంత అమౌంట్ అనేది సేవింగ్స్ అనేది చేసుకోవాలి. అది కూడా గోల్డ్ కోసం సేవింగ్స్ చేసుకోవాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే గోల్డ్ కోసమే సేవింగ్ చేసుకోవాలంటే గోల్డ్ అనేది చాలా వాల్యుబుల్. మనం ఇప్పుడు బట్టలకి పెడతాము ఖర్చు, ఆ బట్టల మీద పెట్టే ఖర్చు ఈరోజు పెడతాము, తర్వాత ఆ నెక్స్ట్ ఇయర్ చూస్తే ఆ బట్టలు అయితే చిరిగిపోతాయి. అంటే మనం పెట్టిన రూపాయి అనేది డిప్రిషియేషన్ అంటే తరుగుదలకే గురవుతుంది. అంతేగాని మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఆ ఇన్వెస్ట్మెంట్ ఏమవుతుంది, పెరుగుతుంది. అయితే ఇంకొకటి ఏంటంటే మనము భూమి కానీ ఏదైనా కొనాలి అంటే కనుక మనం ఏదైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తామో ఆ ఇన్వెస్ట్మెంట్ని మళ్ళీ దాన్ని మనం కన్వర్ట్ చేసుకొని భూమి మీద ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. అయితే మనం భూమి మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి డైరెక్ట్గా అంటే కనుక మనం వచ్చేసి లక్షల్లో అమౌంట్ అనేది పట్టుకోవాలి. అలాగా లక్షల్లో అమౌంట్ పట్టుకోవడం అంటే అప్పర్ మిడిల్ క్లాస్కి అయితే ఓకే. అదే కనుక మిడిల్ క్లాస్ కానీ లోయర్ మిడిల్ క్లాస్ కానీ వాళ్ళం అనుకోండి, ఒకేసారి మనము అన్ని లక్షల రూపాయలు పట్టుకొని అది ఏవైనా ల్యాండ్ కొనాలన్నా ఏం కొనాలన్నా మనకి కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుంది. అన్నీ ఒకేసారి సమకూర్చుకోలేం కాబట్టి అన్ని లక్షల రూపాయలు. అదే కనుక మనము గోల్డ్ కొనాలనుకోండి, మనము లక్షల్లో పట్టుకోవక్కర్లేదు. మనకి ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనకి వేలల్లో కూడా గోల్డ్ అనేది వస్తుంది. మనం వేలల్లో కూడా గోల్డ్ కొనాలన్నా కూడా అది ఒకేసారి అవ్వాలంటే మనకి అవ్వదు. ఎందుకంటే మనకి ప్రతి నెల వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది ఖర్చులకి వాటికి వీటికి పోతుంది. ఇంకా సపరేట్గా మన దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి? సో ఇలాగా ఈ పండగల టైంలోనూ అలాగా సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు మనకు కుదిరినప్పుడు ఇలాంటి ఛాలెంజెస్ తీసుకొని మనం కనుక సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం గోల్డ్ కూడా ఇప్పుడు వేలల్లో ఉంది కాబట్టి గోల్డ్ కూడా అందుకనే మనము రోజు కూడా ఎంతో కొంత సేవింగ్స్ అనేవి చేసుకొని, ఇలాంటి సేవింగ్ ఛాలెంజెస్ అనేవి తీసుకొని ఓన్గా ఇలా సేవింగ్స్ చేసుకొని మనం ఇలా పొదుపు చేసుకున్నట్టయితే కనుక గోల్డ్ కూడా కొనుక్కోగలుగుతాం. గోల్డ్ని మనము అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఒక గ్రామ్ ఒక గ్రామ్ మనకి అవైలబుల్లో అర గ్రామ్ కాంచి అవైలబుల్లో ఉంది కాబట్టి ఇలాగ మనం కొనుక్కున్నట్టయితే కనుక దాన్ని మనము పెద్ద పెద్ద వస్తువు చేయించుకోవడానికైనా వాడుకోవచ్చు. లేదంటే కనుక మనకి ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో ల్యాండ్ కొనుక్కోవాలని, ఇల్లు కొనుక్కోవాలని, అలాంటి డ్రీమ్స్ కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి దసరా సేవింగ్ ఛాలెంజ్ అయితే తీసుకుందాం. తీసుకొని అది 45 డేస్ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకుందాం. అది తీసుకొని దీనికోసం మనమైతే సేవింగ్స్ వచ్చేసి ఈ 45 డేస్ కూడా కంటిన్యూగా చేసుకుందాం. మనకి అక్టోబర్ 4 దసరా వచ్చింది. మనము ఈ రోజు కాంచి మొదలు పెట్టుకుంటే అక్టోబర్ 4 అంటే మొత్తం 45 డేస్. ఈ మధ్యలో ఒక రోజు 2 రోజులు స్కిప్ చేసిన 45 డేస్ అయితే మనం సేవింగ్ ఛాలెంజ్ అయితే కంప్లీట్గా పూర్తి చేసుకోగలుగుతాం. అయితే దీనికోసం ఈ 45 డేస్లో మనము 100 రూపాయలతో సేవింగ్స్ అయితే స్టార్ట్ చేసుకుందాం. 100 అది ప్రజెంట్ అయితే వచ్చేసి 22 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి మనకి 9,430 రూపాయల వరకు అయితే ఉంది. మనము ఈ 45 రోజులు కూడా రోజు 100 రూపాయలు చొప్పున మనం సేవింగ్స్ అయితే చేసుకున్నట్టయితే కనుక అప్పుడు మనం చేసే అమౌంట్ ఎంత అవుతుందంటే ఈ 45 డేస్కి 4,500 రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక 150 రూపాయలు కనుక మనం సేవింగ్స్ చేసుకున్నట్టయితే కనుక మనం చేసింది ఈ 45 డేస్లో 6,750 రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు మనం అర గ్రామ్ బంగారం అయితే కొనుక్కోగలుగుతాం. అదే కనుక మనం 200 రూపాయలు పొదుపు చేసామనుకోండి, అవి అయితే 9,000 రూపాయలు అయితే అవుతాయి. అదే 250 రూపాయలు పొదుపు చేసామనుకోండి, అవి వచ్చేసి 11,250 రూపాయలు అవుతాయి. అంటే ఈ 45 రోజులు కూడా మనము ఇలా పొదుపు చేసుకుంటే 200 కానీ 250 రూపాయలు కానీ మనము 1 గ్రామ్ బంగారం అన్నది కొనుక్కోగలుగుతాం. అదే కనుక 300 రూపాయలుగా పొదుపు చేసామనుకోండి, ఆ అమౌంట్ వచ్చేసి 13,500 రూపాయలు అవుతుంది. అదే 350 రూపాయలు పొదుపు చేసామనుకోండి, ఆ అమౌంట్ వచ్చేసి 15,750 రూపాయలు అవుతుంది. అంటే మనము ఇలాగ 300 కానీ 350 కానీ పొదుపు చేస్తే 1 గ్రామున్నర బంగారం అయితే కొనుక్కోగలుగుతాం. అదే కనుక మనం 400 రూపాయలు ఈ 45 రోజులు కొంచెం కష్టమైనా సరే ఎలాగైనా మనం టార్గెట్ రీచ్ అవ్వాలని ట్రై చేస్తే కనుక అప్పుడు మనం వచ్చేసి 18,000 రూపాయల వరకు సేవింగ్స్ చేసినట్టు అయింది. అప్పుడు మనము 2 గ్రాముల బంగారం వరకు కొనుక్కోగలుగుతాం. మ్యాక్సిమము ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే కనుక దసరాకి బోనస్ అలాంటివి వస్తాయి కాబట్టి అలాగా బట్టల మీద వాటి మీద స్పెండ్ చేసే బదులు ఇలాగ గోల్డ్ మీద స్పెండ్ చేసినట్టయితే కనుక మనం ఇలా గోల్డ్ మీద స్పెండ్ చేయడం వల్ల ఏంటంటే మనం పెట్టిన రూపాయి ఏదైతే ఉందో ఆ రూపాయి అన్నది పెరుగుతూ ఉంటుంది. అదే కనుక మనం బట్టల మీద పడితే ఆ రూపాయికి ఎటువంటి వాల్యూ లేకుండా ఉంటుంది. అవసరమైతే కొనుక్కోవచ్చు, తప్పులేదు బట్టలు. అవసరం లేకుండా మనకి బోనస్ వస్తుంది కదా అని కొనుక్కున్నట్లయితే కనుక ఇలా గోల్డ్ మీద స్పెండ్ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.